నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను ఈరోజు మన ఖమ్మం పట్టణంలోని అరుణకుమారి మేడం అండి. మేడం గారు ఇంగ్లీష్ టీచర్గా వర్క్ చేస్తున్నారు. మేడం గారు శాంతినగర్లో వర్క్ చేస్తున్నారు. మేడం గారి ఇంటికి కిందన టెర్రస్ గార్డెన్ కాకుండా కిందన పెరటి తోట అనమాట. వాళ్ళ గార్డెన్ చూద్దామని నేను వచ్చాను. మేడం గారిని పరిచయం చేస్తానండి.
సిటీ టెర్రస్ గార్డెన్కి స్వాగతం అండి. ఝాన్సీ గారికి స్వాగతం.
<laughs> ఓకే అండి.
నా పేరు అరుణకుమారి. నేను ప్రస్తుతం శాంతినగర్ హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మీరు మా ఇంటికి మా మొక్కల్ని సందర్శించటానికి వచ్చినందుకు చాలా ఆనందం అండి. రెగ్యులర్గా నేను మామూలుగా మొక్కలంటే ఇంట్రెస్ట్తో నాటినాయండి ఇవన్నీ. నేను ప్రస్తుతం ఈ మొక్కలు నా హాబీ అండి. ఏదో ఇంటికి స్వచ్ఛమైన కూరగాయలు, పండ్లు తినాలన్న కోరిక నాది.
అవును.
ఆర్టిఫిషియల్కి ఫుడ్కి వ్యతిరేకం అండి నేను. ఆ ఇంట్రెస్ట్తో స్వచ్ఛమైన కూరగాయలు పొందాలన్న ఉద్దేశంతో నేను ఈ గార్డెన్ పెంచటం మొదలుపెట్టానండి. ఇక్కడ ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఇవన్నీ పెంచుకొని మనమే తింటే చాలా ఆనందమే వేరండి. అందుకని ఈ గార్డెన్ పెంచటం జరిగింది. సిటీజీ వాళ్ళ సూత్రాలతోటి అవి అన్నీ దీన్ని ఇంకా మొక్కల్ని మంచిగా పెంచటం నేర్చుకోగలిగాను. Thanks to CTG organisation. And ఈ విధంగా మా ఇంటికి వచ్చి ఆనందింపజేసినందుకు మీ అందరికీ thanks అండి.
ఓకేనండి.
ఈ పొన్నగంటి కూర అండి, ఇవి ఇంకా ఇప్పుడే ఎదుగుతూ ఉంది. ఇది పుదీనా అండి, మింట్.
మింట్. బాగుంది, పుదీనా ఫ్రెష్గా ఉంది.
ఇవి ఇటు
తెల్ల గోంగూర ఇదంతా వేసారు.
ఇక్కడ ఇది నిమ్మ మొక్క అండి. ఇది
దానికి అదే వేసారండి లేకపోతే మీరు గ్రాఫ్టెడా
ఇది నేను నాటు పడి మొలిచిన మొక్కని పెంచుతున్నా అండి.
పెంచుతున్నారా? ఓకే.
ఇది బొప్పాయి మొక్క అండి.
ఇది బొప్పాయి కాయలు చూపించండి, చాలా బాగున్నాయి, పండుతున్నాయి మేడం చక్కగా.
ఇది రోగం వచ్చిందండి ఇది, దీనికి డిసీజ్.
అదేలేండి, పెద్దగా ఉన్నాయి. కొద్దిగా రెడ్గా వస్తే కట్ చేయొచ్చు, కానీ ఇంకా అంతేలేండి. అది ముడత వచ్చింది, ఏదో ఆకు ముడత ఏదో వచ్చింది. ఇదంతా తెల్ల గోంగూర, ఇది బాగుంది ఇదంతా.
తెల్ల గోంగూర.
మధ్య మధ్యలో తోటకూర అండి, తోటకూర ఉంది. మధ్య మధ్యలో తోటకూర వస్తుంది.
తోటకూర, పెరుగు తోటకూర.
ఇవేం మొక్క?
ఇది వామిటి గింజలు అంటారు.
వామిట్లు. ఇది
ఆవాలు, వామిటి గింజలు, వామిటి గింజలు, వామిటి గింజలు.
లేదండి, వావాలు కావు, వామిట్ గింజలే. ఇది కూడా మనం ఈ ఆకు మనం మొక్కలకి ఫెర్టిలైజర్ చేయొచ్చు ఇది.
నాకు చాలా ఇష్టం ఇవి.
అవునా?
చాలా బాగుంటాయి.
వామిట్లు మంచిదట.
అటు బెండ గింజలండి, బెండ,
ఇటంతా బెండ, వంగ, చాలా తోటకూర కూడా బాగానే ఉంది.
బెండ మొక్క.
మీరు ఇక్కడ కట్ చేసేస్తారనుకోండి, సైడ్ బాగా వచ్చేస్తాయి.
అవును.
కట్ చేసాను అన్ని తలకాయలన్నీ కట్ చేశాను. బాగుందా? ఎరువు వేసాను. ఇది కూడా బాగా వచ్చింది. వంగ కూడా బాగున్నాయి. కాయలు.
మొన్ననే కోసామండి.
అదే అదే వైలెట్ కలర్ లాంగ్. మన మీ ఇంటికి సరిపోతే చాలండి, ఏందో ఒక ఫ్యామిలీ కదా.
నేలవేము ఔషధం.
ఇది నేలవేమండి, మన ఇది కదా ఒళ్ళింది, ఎందుకు చూసుకోండి ఒకసారి తవ్వి కాస్త తవ్వితే వాటర్ వేస్తే మళ్ళీ సెట్ అయిపోద్ది.
ఇది ఇక్కడదేమో ఇరిగిపోయింది. ఇక్కడ రోగం అది తవ్వాలి.
ఇదేంటి పాదేంటో బేరండి,
అది నేతి బీర గింజలు పడి వస్తున్నాయి.
పడేళ్ళు ఇచ్చిందా? ఏదన్నా పబ్బు లాంటిది ఉంటే దానికి ఇలాగ ఇలా ఇలాగ ఇలా కంపలు ఉంటుంది.
అవునవును, దాన్ని పీకేలేక అలా. అక్కడ తోటకూర ఉన్నాయి ఆ మధ్యలో,
ఆ మధ్యలో తోటకూర, వంగ, బెండ. జాగ్రత్త.
అవండి చిన్నగా.
వంకాయలు చూడండి,
ఆ తోటకూర తీయండి, మధ్యలో ఉంది.
అది తోటకూర చాలా హైట్ వచ్చింది, ఫ్రెష్ గా ఉందండి.
అది 3-4 సార్లు కోసా, మళ్ళీ ఓ రకంగా అయింది.
ఇప్పుడే కట్ చేసుకుంటే అవునా? అదే కోసేయాలి, ఎందుకంటే వర్షం పడిన తర్వాత డిసీజ్ వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
రోగం. అవును. ఇది వంగ.
కట్ చేసాను. అది కాకర అక్కడ చూడండి, అక్కడ కాకర పెట్టారు, పాదెక్కిచ్చారు.
కాకర, దొండ, అది నేతి బీరే అండి.
లేకపోతే అటు వెళ్దాం. అదేంటండి అది గోడ మీద? అది నేతి బీరే.
ఇది కింద పారుతుంది. ఇక్కడ ఇవి చుక్కకూర, బచ్చలి చిన్నగా.
ఇక్కడ ఏ మొక్కలు వేసారు? ఏ మిరప వేసారా?
ఇవి మిరప. అది దొండ మొక్క పెంచా కానీ అది మొన్ననే పీకేసి అది రావట్లేదని మళ్ళీ వేరే పెంచుతున్నా దొండ.
దొండ, అదే అండి.
<laughs>
పళ్ళ మొక్కలు కూడా వేసుకుని పెద్ద నేల ఉంది కదా. ఓకే. ఈ మిరపండి, మిర్చి, మిర్చి నారు అలాగే వేసారు, అక్కడక్కడ వేసారు.
మిరప.
కొన్ని ఫ్రెష్గా ఉన్నాయి, కొన్ని ఒళ్ళి ఈ మధ్య వేసారంట. అందువలన కాస్త ఒళ్ళి మళ్ళీ సెట్ అయిపోతుంది. ఆ చివరి చూడండి బాగున్నాయి, అట్లా ఫ్రెష్గా వచ్చేస్తాయి. అదా బచ్చలండి.
మొక్క బచ్చలే.
దుంప బచ్చలు.
ఆహా, మొక్క బచ్చలు అంటారు దాన్ని కూడా. మొక్క బచ్చలు. ఇదంతా కాకరతీగ. అక్కడ ఒక పబ్బు పెట్టారనుకోండి ఇలాంటిది, చక్కగా దానికే వచ్చేస్తుంది. ఈ కర్ర కాదు, మీది కాదుగా. ఒక పబ్బు పెట్టేయండి అక్కడ, చక్కగా దానికి అల్లుకుపోతుంది.
అక్కడేమో పాలకూర పెట్టా గానీ చిన్నగా ఉన్నాయి పాలకూర కనపడట్లే.
ఉన్నాయా? పాలకూర కూడా ఈ మధ్య రీసెంట్గా వేసారు. ఇంకా వర్షాలకి
అది వేసా కానీ 2 సార్లు పోయింది, మళ్ళీ గింజలు తెల్లి.
ఇదంతా చుక్కకూర అండి.
అవి చామగడ్డ, బచ్చల కూర, చుక్క కూర ఇది.
ఇదంతా చుక్కకూర అండి. ఇదంతా వస్తుందండి తర్వాత, అప్పుడేమో వస్తుందిగా.
ఇదేమో గలిజేరు మంచిగా వచ్చింది.
ఇది చామ అండి, చామ.
ఇది ఈ గలి నుంచే ఇదేదో అదే అనుకుంటున్నా నేను.
సీకాయ కాదండి, ఇది ఆకు వెరైటీగా ఉంది.
నేను ఇదేదో యూజ్ఫుల్ అని ఉంచా.
అదేలే ఉంచండి, పెరగని అది పెరుగుతాయిగా తల్లి.
అవి
ఇదిగోండి పసుపు గోడకి లైన్గా వేసారు, ఒక్కొక్క దుంప పెట్టుకొచ్చారు.
పసుపు మొక్క అట్లా.
అటు ఎండ వస్తుంది కాబట్టి సరిపోద్ది. లైన్గా పసుపు నాటారు. ఇది సిలోన్ బచ్చలే, సిలోన్ బచ్చలు అంటారు.
ఇవన్నీ ఇది ఇంగ్లీష్ బచ్చలు, సిలోన్ బచ్చలే అంటారు.
సిలోన్ బచ్చలు అండి అది.
ఇది తోటకూర అండి. మళ్ళీ ఇక్కడ ఇవి మిరప మొక్కలు ఉన్నాయి.
మడి
ఇది lemon grass, Lemon grass.
lemon grass. అవును, ఇగో సిలోన్ బచ్చలు అక్కడక్కడ వస్తున్నాయి కాబట్టి పప్పులోకు బాగానే ఉంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది పెద్ద మొక్క. కట్ చేస్తున్నారా సిలోన్?
ఇది ఇది కందగడ్డ.
కంద, కంద, కంద స్పెషల్.
కందగడ్డ
అదే నేల మీద కాబట్టి దుంప పెట్టారా మేడం?
అయ్యే పడి మొలుస్తున్నాయి.
అదే అంటే మీరు కూరగా వేస్టేజ్ లో వచ్చినాయే.
అప్పుడు ఒకసారి వేసా, అంటే నేను అంత ముందు పెంచా, ఆ గడ్డలు పోవట్లే.
అదేలే, ఆ దుంప ఏదైనా ఉంటే అది వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. పసుపు అంతే.
అది మరి నేరేడు మొక్క ఏదో పెద్దగా పెరుగుద్ది అది.
నేరేడేనండి, ఆకు అలాగ ఉంది, నేరేడు మొక్క ఇది.
ఇది గోరింటాకు,
గోరింటాకు ఇది.
ఇది జామ. ఇక్కడేమో రెండు పెరుగుతున్నాయి. కలెంకాయల చెట్టు అది కిందకు ఉంది, అది తీసే వేరే కాడనన్ను
ఇది వాక్కాయ చెట్టు అండి. ఈ జామ చెట్టు కూడా నీడ వచ్చేస్తుంది అరటి వల్ల.
కొట్టేయాలి.
ఇది కూడా కంద, కంద. ఇది చామ, చామ ఇది, కంద.
కంద చామ.
నమస్తే అండి, సిటీసీ గ్రూప్ వారికి నమస్కారం. మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా ఇంటికి వచ్చి మొక్కల్ని చూస్తున్నందుకు చాలా సంతోషం. ఇంకా మా మేడం యొక్క ఇంట్రెస్ట్తో నేను కూడా సహకరించి ఈ మధ్య ఈ మొక్కలన్నీ వేయటం జరిగింది. సిటీజీ వాళ్ళు చాలా ఇన్స్పిరేషనల్గా వాళ్ళు పెట్టే వీడియోస్ అన్నీ చూసి, ఆ గార్డెన్స్ అన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా మా మేడం గారికి సహకరించి నేను ఈ మధ్యనే గొల్లగూడెం వెళ్ళి ఆ గోశాలలో కొంత ఎరువు తీసుకొచ్చి వేయటం జరిగింది ఈ మొక్కలకి. ఆ ఎరువు వేసిన తర్వాత కొంచెం మంచిగా కొంచెం ఫర్టిలిటీ పెరిగి మొక్కలన్నీ కొంచెం బాగా పెరిగాయి ఈ సంవత్సరం. Thanks CTG group, ఇంతమందిని మోటివేట్ చేస్తూ వాళ్ళు టెర్రస్ గార్డెన్స్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలండి. Thank you.
పప్పులో పెట్టారు కదా. ఇదిగోండి కాకరతీగ కిందన వేశారు, ఒక ప్లాంట్ వేశారన్నమాట. ఒక విత్తనం పెడితే చక్కగా పెరిగింది. దాని కర్ర సపోర్ట్ ఇచ్చారు, చక్కగా పెరుగుతుంది. ఇది ఇంకా అట్లా పొలవలుగా వెళ్తుందంటే ఇంకో కర్ర సపోర్ట్ చేయండి, చక్కగా పెద్దది అవుతుంది. ఇది ఏ కాయో పళ్ళేసింది కాబట్టి కూరకో దేనికో వస్తాయి కదా, ఒక 4 కాయలు వస్తే సరిపోతాయి.
ఆ, అవును
ఇంకా ఇప్పుడే పూత వస్తుంది, స్టార్ట్ అయింది.
అవునండి.
పూత ఒకటే స్టార్ట్ అయింది, పిందెలు కాదు అది. ఇవి చెర్రీ టమాటాలు అటండి, పళ్ళు వేసినాయి చక్కగా బాగా పెరుగుతున్నాయండి అవి కూడా. పూత కూడా వస్తుంది. ఇది సీజన్ కాబట్టి పెరుగుతాయి ఆటోమేటిక్గా.
ఇక్కడ మామిడి.
మామిడి ప్లాంట్. మునక్కాయలు వచ్చినాయి మేడం, ములక్కాయలు.
ఆ, ఇంతకుముందు కాసాయి.
మునగ చెట్టు అండి, బాగానే వచ్చింది. ఎన్ని సంవత్సరాల మొక్క అండి ఇది?
2 years.
2 years అయిందా? ఈ అరటి చూడండి, చాలా పెద్ద మొక్కలు అయినాయి, ఐదు మొక్కలు అయినాయి, చాలా బాగా బలంగా పెరిగినాయి.
అవునండి.
ఇది తినే అరటి అండి, గెల కూడా వచ్చింది ఒకటి, బాగుంది.
ఆ,
కాయలు బాగానే ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. ఇది చాలా ఉన్నాయి, 4-5 ఉన్నాయి మొక్కలు. పక్క నుంచి పిలకలు కూడా వస్తున్నాయి. ఇదిగోండి గెల ఇక్కడ ఉంది, పెద్దదే అయింది గెల.
ఆ,
ఈ మొక్క ఈ తినే అరటి దగ్గర కూర అరటి పెరగదటండి, అట్లా కూడా ఉంది.
ఆహా, అవునా?
మా దగ్గర అంతా కూర అరటి ఉంది.
ఆ,
ఇది ఏదైనా ప్లాంట్ వేస్తే అరటి బనానా వేరేది చక్కెర గేలి అలాగ వేస్తే అది ఇంప్రూవ్ అవ్వట్లేదు మాకు. ఉసిరేనండి ఇది, పప్పు ఉసిరి కొద్దిగా బాగానే పెరిగింది, చాలా బాగుంది.
ఆ, ఓ వర్షం
ఇది సబ్జా గింజల చెట్టు ఇది, ఇదిగోండి. ఇది వేసారా మేడం? ఇది పళ్ళేసిందా?
వేసాయండి.
ఇవి వేసారట సబ్జా గింజలు ఇది.
ఆ, తులసి అదే అది వద్దులే. ఆ, అది మల్లె కాదు, అదేంటో మరి.
తర్వాత ఇది మల్లె, కాగడా మల్లె అండి, కాగడా మల్లె అది.
కాగడ మరి.
అబ్బో. ఇది అడేనియమండి.
అక్కడ కూడా ఉంది.
అక్కడ చంద్రకాంతలు ముందున్నాయి.
ఆ,
మేడం వీడియో చేస్తుంటే సరిగ్గా వర్షం పడుతుంది, అందుకే దూరంగా చెప్పాల్సి వస్తుంది.
ఆ,
అడేం పక్కన చంద్రకాంతలు ఏ కలర్ అండి? ఏదో కలర్స్ ఎల్లోనా pink?
అది అది Maroon colour, yellow.
Yellow ఉన్నాయా? ఇది డిసెంబర్ వరకు ఉంటుందండి ఈ సీజను, పెరుగుతాయి మొక్కలు.
అవును. బిళ్ళగన్నేరు.
బిళ్ళగన్నారు, పెట్ట తామర అంటారు.
ఆ,
అవును. ఇదో కంకి వచ్చిందండి, పూల కంకి, కంకి అంటాం అలాగా వస్తే అది బాగుంది.
ఆ, ఆ. క్రోటన్స్ అండి.
ఇవన్నీ క్రోటన్స్ పెంచారు. ఇదేంటండి పెద్ద మొక్క?
అది క్రోటన్.
క్రోటనేనా? ఓకే, అందానికి పెట్టారు. ఈ లైన్ అంతా అలా క్రోటన్స్ పెంచారు.
చాలా పెద్దగా వచ్చింది, బాగుందండి ఇది, అందంగా ఉంది.
లిల్లీ, వైట్ లిల్లీ, వైట్ పెద్దగా వస్తుంది.
ఇది ఏంటంటే ఇది మొగ్గ కూడా వచ్చింది. ఆహా, లిల్లియా, చాలా బాగుంది.
వైట్ లిల్లీ.
ఇలా వీడియో తీయడానికి వచ్చామండి, సడన్ గా పెద్ద వర్షం వచ్చింది. ఆ ఇంటి ముందు మొక్కలు చక్కగా తడుస్తున్నాయి ఆ గేట్ పక్కన. ఇదేమో మల్లి కదండి, మల్లె చెట్టు పైకి, మల్లె చెట్టు పైకి పాకిస్తున్నారు.
మల్లె, గులాబీ అటు ఉంది.
అడేనియం ప్లాంట్ అండి ఇది కిందన.
మధ్యలో పింక్ కలర్ పూలు అది.
అది అడేనియము 2 years నుంచి పెంచుతున్నారట. ఎల్లో పసుపు రంగు నూరు వరహాలు, చాలా బాగుంది అది కూడా. ఈ మధ్య ప్రూనింగ్ చేశారట అన్నిటికీ.
Orange colour.
ఇది ఆరెంజ్ కలరు మందారం అంట ఇది. ఇదండి ఆరెంజ్ కలర్ మందారం అంట. మందార మొక్కలు ఇంటి పక్కన వేస్తున్నారు అలాగే కదా. మేడం గారిది గార్డెన్ చాలా బాగా వస్తుందండి. వాళ్ళు ఎరువు వేయడం వల్ల ఇంత మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంది మొక్కల్లో. వంగ కానీ గోంగూర, టమాటా పడిలేసినా కూడా చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలన్నీ. ఏదో ఇంట్లో కొనుక్కొస్తానే వేసారు కానీ చాలా బాగుందండి గార్డెన్. ఆ పూల మొక్కలు ఉన్నాయి ఇటువైపు, పెరట్లో కూరగాయ మొక్కలు ఉన్నాయి, కాకర అన్ని చాలా వేస్తున్నారు, నేతి బీర అన్ని వేశారు, చాలా బాగున్నాయి. అవి కూడా పెరుగుతాయి ముందు ముందు. ఇప్పుడు స్టార్టింగ్ కదా సీజను, అందువల్ల ఇప్పుడే స్టార్ట్ అయినాయి మొక్కలు కూడా. అవి పెరిగితే ఇంకా బాగుంటుందండి. చక్కగా సొంత ఇంట్లో అందరూ కొద్దిగా మట్టి ఉన్నా సరే ఏదో ఒక మొక్క వేసుకుని మన ఇంట్లో ఏదో పప్పుకో కూరకో దేనికో దానికి కొనుక్కొస్తాయి కాబట్టి ఆ విధంగా వేసుకుని మన ఆర్గానిక్గా పండించుకునే కూరగాయలు తింటే, ఈ మన సేంద్రియ విధానంలో పండించుకుంటున్నాం కాబట్టి ఇంత ఆర్గానిక్ ఫుడ్ తింటే మన ఆరోగ్యానికి బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరిని మనం ఇంట్లోనే పెంచుకొని గార్డెన్ పెంచండి, పెంచుకొని కూరగాయ మొక్కలు ఆకుకూరలు పెంచండి అని చెప్పి వినతి. సడన్ గా వర్షం మొదలైంది చూసారు కదా, ఈ వీడియో చేస్తుంటే సడన్ గా వర్షం, పెద్ద వర్షం పడుతుందండి. అయినా సరే ఆగకుండా మేము వీడియో చేస్తున్నాము. మళ్ళీ లైటింగ్ పోతుందని ఉద్దేశం చేస్తున్నాం. చాలా బాగుంది. ఈ వర్షానికి పూల మొక్కలు ఎంత బాగున్నాయో మీకు వీడియోలో చూపించాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. Thanks అండి.